రంగారెడ్డి జిల్లా తుర్కయంజాల మున్సిపాలిటీ రొక్కం సత్తిరెడ్డి గార్డెన్స్లో Turkayamjal municipality photo and videographer welfare association వారి నూతన కార్యవర్గ సభ్య సమావేశం జరిగింది. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా తెలంగాణ రాష్ట్ర road development corporation chairman Malreddy Ramareddy, municipality vice chairperson Gundlapalli Haritha Dhanraj, T P C C member councillor Kakumanu Sunil, floor leader councillor Koshika Ailaiah, councillor Rokkamanitha Chandrasekhar Reddy, councillor Methari Anuradha Darshan, councillor Congress party అధ్యక్షురాలు కొత్తకుర్మ మంగమ్మ శివకుమార్, కౌన్సిలర్ శ్రీలత అనిల్ కుమార్, పెద్దంబర్పేట కాంగ్రెస్ పార్టీ అధ్యక్షులు కొత్తపల్లి జైపాల్ రెడ్డి, ఫోటోగ్రాఫర్ వెల్ఫేర్ రాష్ట్ర అధ్యక్షులు వెంకటరెడ్డి మరియు నూతన కార్యవర్గ సభ్యులు Turkayamjal photographer and videographers welfare association వ్యవస్థాపక అధ్యక్షులు టి రమేష్, అధ్యక్షులు సిహెచ్ వెంకటేష్, ప్రధాన కార్యదర్శి ఎం శివకుమార్ గౌడ్, ఉపాధ్యక్షులు B Balakrishna, Srinivas, E Narender, T Shekar, T Raju, కోశాధికారి ఎస్ నవీన్ కుమార్ తదితరులు హాజరయ్యారు. అనంతరం నూతన కార్యవర్గం వ్యవస్థాపక అధ్యక్షులు టి రమేష్తో కలిసి చైర్మన్ మల్రెడ్డి రామరెడ్డి ద్వారా ప్రభుత్వానికి తమ అసోసియేషన్ కొరకు ఫోటోగ్రాఫర్ భవన నిర్మాణం కొరకు భూమిని, నిధులను కేటాయించవలసిందిగా విజ్ఞప్తి చేశారు.
వెంకటరెడ్డి సార్ గారికి, తెలంగాణ రాష్ట్ర సంక్షేమ సంఘం కోనన్న వ్యవస్థాపక అధ్యక్షులు అన్న సీనన్న గారికి, మా రంగారెడ్డి జిల్లా అధ్యక్షులు గ్రేటర్ హైదరాబాద్ సంస్థకు సంబంధించినటువంటి పెద్దలు పేరు పేరున అందరికీ నా అభినందనీయం, ధన్యవాదాలు.
అందుకు చైర్మన్ మల్రెడ్డి రామరెడ్డి సానుకూలంగా స్పందించారు.
నూతన కార్యవర్గం ప్రమాణ స్వీకారం చేస్తున్న శుభ సందర్భంగా ఈరోజు ప్రమాణ స్వీకారం చేయబోయే వెంకట్ గారికి మరియు వారి కార్యక్రమం తీరడం లేదు కాబట్టి ఇప్పుడు మన ప్రజల సమస్యలు పట్టించుకునే ప్రభుత్వం వచ్చినట్లు కొంత మనకు ఒక సంతోషంగా అనిపిస్తుంది.
మరియు రాష్ట్ర కోశాధికారి గ్రేటర్ హైదరాబాద్లోని అధ్యక్షులకు, నూతన కార్యవర్గానికి కోశాధికారి నవీన్ కుమార్ గారికి అలాగే రావాలని కోరుకుంటున్నాను.
ఈ కార్యక్రమాన్ని ఉద్దేశించి మాట్లాడవలసిందిగా కోరుతా ఉన్నాం. అదేవిధంగా దిల్షార్ అసోసియేషన్ అధ్యక్షులు శ్రీనివాస్ గారిని స్టేజ్ మీకు రావాల్సిందిగా కోరుతా ఉన్నాం. అన్న, రెండే నిమిషాలు.
రాష్ట్ర స్థాయి అసోసియేషన్ మీటింగ్కు వచ్చిన నాతోటి ఫోటోగ్రాఫర్లకు, వీడియోగ్రాఫర్లకు, టీఆర్ వాళ్ళకి, ఐలయ్య గారికి, కౌన్సిలర్ కమ్మగూడ స్టేజ్ పైకి రావాలని చెప్పి కోరుతున్నాం.
అని అంటే దానికి మాకు ఒక గురువు ఉన్నాడు. ఆ గురువు మా అన్న వైఎస్డి ఫోటోగ్రఫీ జ్యోతి స్టూడియో అధినేత శ్రీనివాస్ గారికి ప్రత్యేకంగా ధన్యవాదాలు. మనకు ప్రత్యేకంగా స్పెషల్గా చప్పట్లు కొడుతూ స్వాగతం పలకాలి. మరి కోశాధికారికి శైలేంద్రన్న గారికి, అందరి మండలాల అధ్యక్షులకు, జిల్లా అధ్యక్షులకు, మల్రెడ్డి రంగారెడ్డి గారు అన్నగారు వస్తారని అనుకున్నాం, కానీ అనివార్య కారణం వల్ల రాలేకపోయినా అన్న. మరి అన్న బదులుగా రాముడు బదులుగా లక్ష్మణుడు వచ్చినట్టుగా మా రామన్న వచ్చిండు, మాకు సంతోషాన్ని ఇచ్చిండు. అన్న వచ్చిందంటేనే మాకు సంతోషం అన్న. మా సమస్య చెప్పేసి మేము భావిస్తున్నాం అన్న. మరి మా తుర్కయంజాల మున్సిపాలిటీ కౌన్సిలర్స్ కూడా వాళ్ళ సమ్మతంతోనే మేము ముందుకు వచ్చినాం. వాళ్ళు కూడా రెడీగా ఉన్నారన్న. ఆ ప్లేస్ ఎక్కడున్నా ఏదున్నా మేము అన్న దృష్టికి తీసుకెళ్తాం. మీరు కూడా సహాయపడాలన్నా, మీరు కూడా అన్న దృష్టికి తీసుకెళ్ళాలి. మేము లాస్ట్ టైం మేడం కూడా మేము.
తుర్కయంజాల్ మున్సిపాలిటీ పరిధిలోని ఫోటోగ్రాఫర్ అసోసియేషన్ ఏర్పడ్డందుకు చాలా సంతోషిస్తున్నాం. ఈ కార్యక్రమానికి ముఖ్యంగా విచ్చేసి స్టేజ్ కింద చాలా తక్కువ ఉన్నారు. మీరంతా ఐకమత్యంగా ఉండి మీ ఫోటోగ్రాఫర్ ప్రతి ఒక్కరు కూడా అనుకున్న రేట్లతోని ముందుకు అందరికీ సహకరించి ముందుకు పోవాలని కోరుకుంటూ.
మన తెలంగాణ రాష్ట్ర రోడ్డు అభివృద్ధి అసోసియే అభివృద్ధి అసోసియేషన్ చైర్పర్సన్ మల్రెడ్డి రామరెడ్డి అన్న గారికి, నా తోటి కౌన్సిలర్లకి, అదేవిధంగా ఇక్కడికి వివిధ మున్సిపాలిటీ నుంచి వచ్చిన అసోసియేషన్ మెంబర్స్కి అందరికీ ముందుగా నా నమస్కారాలు, అదేవిధంగా శుభాకాంక్షలు తెలియజేస్తున్నాను. మా వంతు కృషి చేస్తామని నేను చెప్పడం జరిగింది. ఇంకోటి ఏంటంటే ఈరోజు రామరెడ్డి అన్న గారు రావడం మన మీ అందరి మన అందరి అదృష్టం. ఎందుకంటే డైరెక్ట్గా మన సీఎం రేవంత్ రెడ్డి గారి దృష్టికి కూడా రామన్న గారు తీసుకెళ్ళి మంచిగా మీకు తప్పకుండా మీ డిమాండ్స్ని పరిపూర్ అంటే పూర్తి చేసే విధంగా ముందడు ముందడుగు పడుతుందని నేను గట్టిగా నమ్ముతున్నాను. సో నా ఈ అవకాశం ఇచ్చినందుకు ధన్యవాదాలు తెలియజేస్తూ నేను సెలవు తీసుకుంటాను.
Thank you.
ఈ యొక్క రొక్కసరెడ్డి గారిలో ఏర్పాటు చేసిన ఫోటోగ్రాఫర్ల ఈ యొక్క సర్వసభ సమావేశానికి ముఖ్య అతిథి చేసిన మన తెలంగాణ రాష్ట్ర డెవలప్మెంట్ రోడ్ కార్ ఏ ఒక్క ప్రోగ్రామ్ అయినా ఈ రోజుల్లో ఏ ఒక్క ప్రోగ్రామ్ అంటే ప్రభుత్వ ప్రోగ్రాం కానీ ప్రైవేట్ ప్రోగ్రాం కానీ ఏమంటే అందరికీ సెల్ ఫోన్ ఉన్నాయి. ఒకప్పుడు ఒక
జరుపుకుంటున్నటువంటి మన తుర్క యంజాల అసోసియేషన్ వారికి ధన్యవాదాలు తెలియజేస్తూ, అలాగే మున్సిపల్ చైర్పర్సన్ అనురాధ ఈరోజు ఎంతో విలువైన సమయాన్ని కేటాయించి మా ముందున్నటువంటి నా
మీడియా మీడియా మిత్రులందరికీ కూడా ముందుగా శుభాకాంక్షలు. ఏదైతే వీళ్ళు ఏదైతే కోరుతుర్రో అది ఖచ్చితంగా నెరవేరుతుందని నేను పై అధికారుల దృష్టికి తీసుకెళ్లి సమస్యను నెరవేర్చేందుకు వారు భాగస్వామిగా ఉంటారు కాబట్టి ఆ సమస్య నెరవేరుతుందని ఆశిస్తున్నాను.
మహులందరూ కూడా కార్యక్రమానికి హాజరు కావాల్సిందిగా కోరుతా ఉన్నాం.
అందరూ ఎంతవరకు ఇప్పటివరకు సభ్యులుగా ఉన్నారో తెలియదు. బహుశా అందరూ ఆ రాష్ట్ర సంఘం తరపున ఎలాంటి సహాయ సహకారాలు కావాలన్నా మేము ముందుండి మీకు ఉన్నత.
గుజ్జు వరప్రసాద్.
ఫోటోగ్రాఫర్ల ఐక్యత. ఈరోజు సంస్థ చైర్మన్ అయినటువంటి మల్రెడ్డి రామరెడ్డి గారికి, అదేవిధంగా స్థానిక సంక్షేమ సంఘం ప్రమాణ స్వీకారం చేసినటువంటి కార్యవర్గ సభ్యులందరికీ కూడా కోసం ఏర్పాటు చేసుకున్నటువంటి ఈ సంఘమే ఎంజాల్ ఫోటో వీడియోగ్రాఫర్ల సంక్షేమ సంఘం.
కాంగ్రెస్ పార్టీ అధ్యక్షులు జైపాల్ రెడ్డి అన్న మరి రావడం జరిగింది. అన్న కూడా స్వాగతం తెలియ ఇప్పుడు తప్పకుండా ఫోటోగ్రాఫర్ అనేది ఉంటేనే ఆ కార్యక్రమానికి మరి ఆ రోజుగా చూస్తాం ఒక చీపి తీపి గుర్తులుగా ఉండిపోతాయని తెలియజేసుకుంటూ, మరి అదే రకంగా వాళ్ళు ఈరోజు అసోసియేషన్.
డెవలప్మెంట్ కార్పొరేషన్ చైర్మన్ మన రామరెడ్డి రామరెడ్డి అన్న గారికి, అలాగే మన సీనియర్ నాయకులు ధనరాజన్న గారికి, అలాగే నా తోటి కౌన్సిలర్ సునీల్ గారికి, దర్శన్ గారికి, అలాగే ఫ్లోర్ లీడర్ కోష్ కైలయ్య గారికి, మళ్ళా పసుమాముల జగన్ మన అన్న పేరు జయపాలన్న గారికి.
వర్గానికి మొత్తానికి మరి తుర్కయాంజాల్ మున్సిపాలిటీ తరఫున వారికి శుభాకాంక్షలు తెలియజేస్తూ ఈ కార్యక్రమానికి విచ్చేసినటువంటి పెద్దలు మరి హెల్త్ చెకప్ చేయించుకోవడం, అది కూడా కుటుంబం మొత్తం ఉంటుంది. దాంతోపాటు మరి మీ ఆరోగ్యానికి సహకరించిన సూచన చేసిండు, మరి దాన్ని పాటించాల్సిన బాధ్యత మీ మీదనే ఉంది. అదేవిధంగా వారు కోరిరు ఏది చేయాల్సిన బాధ్యత మా రామన్న మీద ఉంది. ఖచ్చితంగా నేను కూడా హనుమంతుల కొంచెం తోడేస్తా, అప్పుడప్పుడు చెప్తా. హండ్రెడ్ పర్సెంట్ తుర్కయాంజాల్ మున్సిపాలిటీనే ఈ టౌన్లో జిహెచ్ఎంసీలనే మీకు ఒక నాలుగు ఐదు వందల గజాలు ఎక్కడ ప్రభుత్వ స్థలం ఉన్నా నేను సూచిస్తా.
మున్సిపాలిటీ ఫోటోగ్రాఫర్స్ అసోసియేషన్ ప్రమాణ స్వీకారానికి నాతో పాటు విచ్చేసిన రాష్ట్ర వ్యవస్థాపక అధ్యక్షులు వెంకటరెడ్డి గారు, మా మున్సిపాలిటీ అసోసియేషన్లో అందులో ఫోటోగ్రాఫర్ అసోసియేషన్లో ఉన్నారని ఇప్పుడే వెంకటరెడ్డి గారు, నాగరాజు గారు చెప్తా ఉంటే నాకు ఆశ్చర్యం అనిపించింది. అంతేకాకుండా ఈ ఇరవై వేల మందికి కూడా ఏ ఇబ్బంది వచ్చినా మేమున్నామని ఒక్క పది రూపాయలు సాయం చేసి ఈరోజు ఒక్క ఫంక్షన్లకు తప్ప ఇంకెక్కడ అవసరపడతలేవన్న రీతిలో, ఎందుకంటే ప్రతి ఒక్కరి జేబులో సెల్ ఫోన్ ఉంటుంది, ప్రతి ఒక్కరు ఫోటోగ్రాఫర్తో అవసరం లేకుండానే వాళ్ళ పనులు కొన్ని ఎల్ల తీసుకుంటున్నారు. గతంలో అయితే ఫోటోగ్రాఫర్ లేనిది ఏ కార్యక్రమం. అదేవిధంగా ఇది మీ అసోసియేషన్ల మెంబర్షిప్ అయిన వాళ్ళకి ప్రతి ఒక్కరికి సహాయాలు చేస్తున్నారంటే ఖచ్చితంగా మరి మీకు ఇంకే అవసరాలున్న ప్రభుత్వం తరపున కానీ మరి ముఖ్యమంత్రి దగ్గర ఏ అవసరం ఉన్నా మీరు రండి, మీకు ఏది చెప్పినా మేము ఖచ్చితంగా చేస్తామని ఈ సందర్భంగా మనవి చేస్తున్నాం. గతంలో లాగా ముఖ్యమంత్రులు దొరకకుండానో, మంత్రులు దొరకకుండానో, ఎమ్మెల్యేలు దొరకకుండానో ఉండే పరిస్థితి లేదు. మా ముఖ్యమంత్రి గారే రోజుకు పద్దెనిమిది గంటలు అందుపల్ పరిధిలో మా మున్సిపాలిటీ నుండి మా ధనరాజ్ చెప్పినట్టుగా తప్పకుండా పది లక్షల రూపాయలు ఇచ్చే బాధ్యత మేము తీసుకుంటాం. ఇక్కడ ఉన్న మా కౌన్సిలర్లు అందరూ భరించుకోవడానికి మేము ముందుంటాం. ఎందుకంటే ఒక్కొక్కరు ఒక్కొక్క రకమైన ప్రజాసేవలో ఉంటారు. మేము ఒక రకం ఉండొచ్చు, లేకపోతే స్వచ్ఛంద సంస్థలు ఇంకొక రకం ఉండొచ్చు.
Turkayamjal municipality photo and videographer association కార్యవర్గ సమావేశం జరిగింది. మరి దానికి స్పెషల్ గెస్ట్గా మన రాష్ట్ర రోడ్డు భవనాల చైర్మన్ మల్రెడ్డి రామరెడ్డి గారు రావడం జరిగింది. అలాగే వైస్ చైర్మన్ ధనరాజు గారు రావడం జరిగింది. తోటి మా తుర్కయంజాల మున్సిపాలిటీ కౌన్సిలర్ కూడా రావడం జరిగింది. మరి వాళ్ళ ఆధ్వర్యంలో మాకు ఈ అసోసియేషన్ మీటింగ్ జరుపుకున్నందుకు వాళ్ళు దోహదపడ్డారు. మరి వాళ్ళకు ప్రత్యేకంగా ధన్యవాదాలు చెప్తున్నా. మరి ఈరోజు ఫోటోగ్రాఫర్ల అసో సమావేశంలో మరి ఈరోజు తుర్కయంజాల మున్సిపాలిటీ కొత్త కార్యవర్గ సభ సమావేశం జరిగింది. మా అధ్యక్షునిగా మరి సిహెచ్ వెంకటేష్ గారిని ఎన్నుకోవడం జరిగింది. మరి కార్యదర్శిగా మరి శివగౌడ్ గారిని ఎన్నుకోవడం జరిగింది. మరి కోశాధికారిగా నవీన్ ఎన్నుకోవడం జరిగింది. మరి ఈసీ మెంబర్లు ఒక పది మంది దాకా ఎన్నుకోవడం జరిగింది. మరి ఈరోజు ఇంత సక్సెస్ఫుల్గా జరిగిందంటే మా టీం వర్క్, మరి మా కార్యవర్గం సమావేశం జరిగింది. అందులో ప్రతి ఒక్కరూ మాకు సహాయపడ్డారు. మరి వాళ్ళకి ఎప్పుడు కూడా మేము ఎల్లవెల్లలా అందు ఆదుకుంటాము, అందుబాటులో ఉంటాము. మరి ఖచ్చితంగా మరి మా సమస్యలు రాష్ట్ర స్థాయి దృష్టికి, మరి గవర్నమెంట్ స్టేటు గవర్నమెంట్ దృష్టికి తీసుకుపోయి మా సమస్యలు ఏమున్నా మేము పరిష్కరించుకోవాలని చెప్పేసి కోరుకుంటూ, మరి మాకు తుర్కయంజాల మున్సిపాలిటీలో అసోసియేషన్ కోసం మరి పార్టీ ఏర్పరచుకోవడం కోసము ఒక భవనం కావాలని చెప్పేసి మేము చైర్మన్ గారికి రెండు వేల పంతొమ్మిదిలోనే చేయడం జరిగింది. మరి ఆమె సానుకూలంగా స్పందించింది ఆ రోజే. మరి కరోనా రావడం వల్ల కొద్దిగా ఇబ్బంది అయ్యి కొద్దిగా అది స్లో అయింది. మళ్ళీ ఇప్పుడు మేము మేము ఆ కమిటీ సభ్యులందరూ కలిసి మరి మేడంకు మరి ఎమ్మెల్యే గారికి కూడా మెమోరాండం సమర్పించడం జరిగింది. మరి మాకు భవనం కింద ఒక ఐదు వందల గజాలు రావాలని చెప్పేసి మేము ఈరోజు మీటింగ్లో చెప్పడం జరిగింది. మరి వాళ్ళు సానుకూలంగా స్పందించారు. మరి ఖచ్చితంగా మేము ఈ భవనం కోసం.